ధనానికి అమ్మి వేసుకున్నాడు. ఏమండి, ధనానికి ఎవడో ఎంగిలి బిస్కోటు విసిరేస్తే ఆ ఎంగిలి బిస్కోటు కోసం వీడి ఆత్మని అమ్మివేసుకున్నాడండి. సృష్టికర్త నరావతారం ఎత్తి ఈ లోకానికి వచ్చి ఈ లోకములో ఉన్న మనము నశించుకున్నట్లుగా ఆయన నరకాన్ని సిద్ధం చేసిన ఆయనే ఆ నరకము నుండి మనల్ని తప్పించడానికి ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకానికి వస్తే మనము విడిపించబడటము. ఆ ఆత్మని ఈ యొక్క పిచ్చి కుక్క అమ్మి వేసుకుని పాపాదస్సి మరణం ప్రయాతి, పాపాదస్సి నరకం ప్రయాతి. ఈ నరకాన్ని తప్పించడానికి ప్రభువుని యేసుక్రీస్తు వారు వస్తే ఈ యొక్క పిచ్చి కుక్క ఏం చేశాడంటే భయంకరంగా ఏం చేశాడో తెలుసా? ఆత్మని అమ్మి వేసుకున్నాడు. ఆత్మని నరకానికి అమ్మి వేసుకున్నాడు. ఎలా అమ్మి వేసుకున్నాడు? ఎవరో బిస్కోట్ వేశాడు, ఎంగిలి బిస్కోట్. బిస్కోట్ వేస్తే ఆ బిస్కోట్కి ఈ యొక్క రక్షణని అమ్మి వేసుకున్నాడు ఈ యొక్క నపంసకుడు, ఈ గుజ్జారుడు, ఈ మరగుజ్జ, ఈ యొక్క పిచ్చెక్కిన పిచ్చి కుక్క. వీడిలాగా కాకూడదని, ఏమండి, బ్రతుకుట క్రీస్తే సావైతే లాభమని సడలని విశ్వాసముతో మనము గతములో అజ్ఞానమనే అంధకారం అనే చీకటిలో మనం ఉన్నాము. ఆ చీకటిలో మనము బ్రతుకుతున్నప్పుడు ఇదిగో నిజమైన వెలుగు లోకములోకి వస్తూ పోతూ ఉంది. ఆ వెలుగు మనల్ని వెలిగించింది. ఆ వెలుగు ఎవరో కాదు, ప్రభువైన యేసుక్రీస్తు వారు. యోహాను సువార్త మొదటి అధ్యాయము 9వ వచనంలో రాయబడి ఉంది. కనుక గమనించి గుర్తించి ఇలాంటి పిచ్చి కుక్కలకి సరైన బుద్ధి చెప్తాం. ఇక పోతే ఇక ఎవరన్నా ఉన్నట్లయితే మరి త్వరపడి మరి ఇలాంటి పిచ్చి కుక్కలు అవి నోరు బాలేసుకుంటాయి. ఎందుకంటే అవి ఆ కుక్కలు కనుక. ఏనుగు పోతుంటది, ఏనుగు పోయేటప్పుడు ఏనుగు చుట్టూరు కొన్ని కుక్కలు మొరుగుతూ ఉంటాయి. అలా అని ఏనుగు వెనక్కి తిరిగితే దాని విలువేం కావాలి? అలాగనే మన తరములో సత్య సంబంధిగా దేవుణ్ణి సైన్యములకు అధిపతియగు యెహోవా యాజకునిగా మరి యాజకత్వం చేస్తున్న షాలేము అన్న, ఆ షాలేము అన్న పోతూ ఉంటే ఇలాంటి పిచ్చెక్కిన పిచ్చి కుక్కలు ఉంటాయి. ఉండప్పటికీ అన్న బొట్నెలు కూడా అందదు. ఇలాంటి పిచ్చి కుక్కలకి అందే అవకాశం లేదు. ఎందుకంటే ఆ దగ్గరికి వెళ్ళే సమయంలోనే సిమ్మి అనేవాడు ఎలాగైతే మొత్తబడ్డాడో, మరి సంపబడ్డాడో, ఏయాబు అనే ఆ యొక్క ఆ ఎత్తి ద్వారాగా దావీదు మేనల్లుడు ద్వారా ఎలాగైతే ఈ సిమ్మి అనేవాడు చంపబడ్డాడో, అలాగనే మరి ఇలాంటి వ్యక్తులు, ఇలాంటి పిచ్చెక్కిన పిచ్చి కుక్కలు సరైన ట్రీట్మెంట్ సకాలంలో ఇయ్యగలిగితే మన సాయశక్తుల అంటే స్పెషలిస్టు కనుక సరైన మెడిసిన్ ఇలాంటి పిచ్చి కుక్కలకి కనిపెడతాను. ఎలాగా ఏ మెడిసిన్ ఇస్తే, ఎలా యూజ్ చేస్తే, ఎన్ని పాయింట్లు వీడికి ఇస్తే ఈ పిచ్చి తగ్గిద్దో ఈ పిచ్చి కుక్కకి, దానికి సరైన మెడిసిన్ కనిపెడతాను. ఈ నేపథ్యంలోనే మరొక కౌంటర్లో కలుసుకుందాం. ఇప్పుడు ఈ యొక్క మరి 5 పాయింట్లు నేను ఇచ్చాననుకుంటున్నాను. ఈ 5 పాయింట్లలో వీడి రోగం కుదిరిందా? కుదిరింది ఈ పిచ్చి కుక్కకి. కుదరకపోతే మరలా డోసు పెంచుతాను. సరైన మోతాదులో నేను ఈ యొక్క పిచ్చి కుక్కకి అందిస్తాను ఆ మెడిసిన్. ఎందుకంటే ఇలాంటి పిచ్చి కుక్కలకి నేను స్పెషలిస్ట్ని కనుక ఈ నేపథ్యంలోనే నేను మరొక మెడిసిన్ కనిపెడతాను. ఇలాంటి ఈ మా ఈ గుజ్జారోడు హైట్ తక్కువగా ఉన్నాడు కదా, ఈ హైట్ తక్కువగా ఉన్న ఈ యొక్క పిచ్చి కుక్కకు కూడా మరి హైట్ పెరుగులాగున మెడిసిన్ కనిపెడతాను. మరి నేను ఇచ్చే మెడిసిన్ చాలా పవర్ఫుల్గా ఉంటుంది. నేను ఇస్తున్న మెడిసిన్ చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఇచ్చే డోసు ఎలాగుంటుందంటే చాలా దాని పరిమితి ఈ యొక్క పిచ్చి కుక్క భరాయించాలి, అంత మెడిసిన్ పవర్ఫుల్గా ఉంటుంది. ఆ మెడిసిన్ సరిగ్గా యూజ్ చేస్తే నేను ఇచ్చే డోసు ఒక్క అర పాయింటే తన యొక్క ఆ శరీరం మీదకి వెళ్ళిపోతే, లోపలికి వెళ్ళిపోతే అది భరాయించలేదు ఆ శరీరము. ఎందుకంటే ఆ డోసు ప్రభావము అలాగుంటుంది కనుక గమనించి ఇప్పుడు ఒక 5 పాయింట్లు ఇచ్చాననుకుంటున్నాను. మరి చాలామంది నా భారతదేశంలో ఉన్న హైందవులారా గమనించండి, విషబీజాలు నాటాలని, మరి మన యొక్క ప్రేమ అనురాగాల్ని దెబ్బతీయాలని ఈ పిచ్చెక్కిన ఈ పిచ్చి కుక్కలు దేశం మీద పడటమే కాకుండా దేశంలో ఉన్న ప్రేమను అనురాగాలని పక్కకు నెట్టివేస్తూ మత బీజాలని, మత కలహాలని, మత కల్లోలాలని సృష్టించాలని, మన మానవ జాతి అంటే మనుషులందరిలో ఉన్న ప్రేమని మరి తొలగించి మనుషుల్లో ఇసుబీజాలను నాటాలని, మతాల మధ్య చిచ్చు పెట్టాలని, ఇలాంటి వ్యక్తులకి సరైన గుణపాఠం నేర్పుతారని, నేర్పాలని మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ, మరి గుర్తించి గమనించి, మరి నేను ఇచ్చిన ఈ మెడిసిన్ చాలా పవర్ఫుల్ అయింది కనుక మరి ఈ యొక్క పిచ్చి కుక్క బరాయించిద్దో మరి మరలా మరొక మెడిసిన్ ద్వారాగా మీ వద్దకు వస్తాను. అంతవరకు సెలవు.
పాపానికైనా ఒడిగడతాడు. ఎందుకు? దేవుడిచ్చిన ఆ అర్హతను పోగొట్టుకొని మరి ఈరోజు చూడండి, క్రీస్తు యేసు రక్తము అందరి కోసము చిందించబడి ఉంది. అలాంటి యేసు ప్రభు వారి యొక్క జీవితం కొన్ని సంవత్సరాలు చూసి తర్వాత ఆత్మని అమ్మివేసుకున్నాడు ఈ కరుణాకర సుగుణ. నీతిమంతుల మీద నిందలు మోపటము, నిందా ప్రచారం చేయటమే వీడి వృత్తి. ఎందుకు మరి తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు షాలేంరాజు అన్న ఆయన మరి ఆయన సాక్ష్యం ద్వారా ఎంతోమంది కుటుంబాలు ఈరోజు వెలిగింపబడుతూ ఉంటే, ఈ కరుణాకర సుగుణ అనేవాడు వీడు ఎక్కడున్నాడు? మరి ఇటీవల కృష్ణానది పొంగినప్పుడు విజయవాడ ప్రాంతం మరి వరద నీరుకి గురైనప్పుడు ఈ కరుణాకర సుగుణగాడు ఎక్కడున్నాడు? హైందవుల దగ్గర మరి దోసుకొని దాచుకున్న ఆ ధనాన్ని ఖర్చు చేశాడా? లేదు కదా. చూడండి, ఇంకా గవర్నమెంట్ రాకముందే మరి విజయవాడ ప్రాంతము దర్శించకముందే దైవ సేవకుడు అభిషక్తుడు జాలితో కరుణతో దేవుడి ప్రేమ ఎలాగా పంచుతున్నాడో చూడండి. తనకు తోసిన కొలది ఆయన ఎలాగా అందిస్తూ ఉన్నాడో చూడండి. ఏ రాజకీయవేత్త వచ్చాడు? ఎవరు వచ్చారండి? ఆ ప్రాంత ప్రజలను ఎవరు దర్శించాడు? ఈ కరుణాకర సుగుణాగాడు లాంటి వాళ్ళు వచ్చారా? ఈ దుర్మార్గుడు, నీచుడు, నికృష్టుడు, దౌర్భాగ్యుడు, నిందలు మోపటమే కదా వీడి వృత్తి. హైందవుల దగ్గర మరి నా భారతదేశ ప్రజల దగ్గర దేవాలయాల పేరు పెట్టుకొని వాటి యొక్క పేర్లతో దోసుకొని దాచుకున్న ధనాన్ని కొంచెమన్నా ఖర్చు చేస్తున్నాడా? లేదే ఈ కరుణాకర సుగుణ. ఇకనైనా వీడు సరైన బుద్ధి తెచ్చుకోవాలి. చూడండి అన్న ఎలాగా అందిస్తూ ఉన్నాడో చూడండి.